బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, అస్సలాము అలైకుం. దైవం యొక్క శాంతి మనందరిపై కూడా కురియుగాక. ప్రతిరోజు కూడా మనము ఖురాన్ నుండి ఒక వాక్యం కానీ, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ఒక ప్రవచనం కానీ ప్రతిరోజు కూడా ఒక 2 నిమిషాల పాటు, 2 నుండి 3 నిమిషముల పాటు మనం తెలుసుకుంటూ ఉన్నాము. మన జీవితంలో చాలా వింటాము, మనము చాలా చూస్తాము. కానీ ఇది ఏదైతే ఈ 2 నిమిషాలు 3 నిమిషాలు సమయం ఏదైతే ఉందో అది అమూల్యమైనటువంటి, అతి ముఖ్యమైనటువంటి సమయం మీరు నాకు ఇస్తున్నారు. కాబట్టి దాన్ని సద్వినియోగపరుచుకునే ఒక మంచి విషయాన్ని మీ వద్దకు నేను చేరవేయడానికి నేను కూడా ప్రయత్నం చేస్తున్నాను. తద్వారా నేను కూడా దీనిపై ఆలోచన చేసి ఆచరణ చేసే అవకాశం నాకు వస్తుంది. అదేవిధంగా ఎవరైతే వింటున్నారో, ఎవరైతే పరిశీలన చేస్తున్నారో వారు కూడా మరి ఆచరణ చేసే, ఆలోచన చేసే అవకాశం ఉంది. మహాశిలరా, దైవం పశ్చాత్తాపానికి సంబంధించి ఒక మాట తెలియజేస్తున్నాడు. సహీ ముస్లిం గ్రంథం నుండి సేకరించబడినటువంటి హదీసు, రియాజు సాలిహీన్ హదీసు కిరణాలు గ్రంథంలో 16వ హదీసు ఈ విధంగా ఉంది. పగటిపూట పాపం చేసిన దాసుడు రాత్రి పశ్చాత్తాపం చెందాలని దైవం రాత్రివేళ తన చేయిని చాపి ఉంచుతాడు. రాత్రిపూట పాపం చేసిన వాడు పగలు పశ్చాత్తాపం చెందుతాడని పగలు దైవం తన చేయిని చాచి ఉంచుతాడు. దైవం చెయ్యి చాచి ఉంచడం ఏమిటి? ఇది మనం మన యొక్క ఆలోచన గ్రహణ పరిధికి అతీతంగా ఉండే విషయం. ఒక చెయ్యి చాచి ఉంచడము అంటే దాని అర్థం ఏమిటంటే ఆయన వేచి చూస్తూ ఉంటాడు, దాసుడు పశ్చాత్తాపం చెందాలి అని అర్థం అనమాట. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మనము మన అతిథులు ఎవరైనా వచ్చినప్పుడు ఏం చెప్తాం? ఏమండి, మీరు ఎప్పుడైనా మా ఇంటికి రావచ్చండి, మీకోసం మా తలుపులు, ఇంటి తలుపులు ఎప్పుడు తెరిచే ఉంటాయి అని చెప్పేసి చెప్తాం. దాని అర్థం ఏమిటి? మనము 24 గంటలు తాళం వేయకుండా తలుపులు తెరుచుకుని ఉంటామని అర్థం కాదు కదా. దాని అర్థం ఏంటంటే your always welcome, మీరు ఎప్పుడు వచ్చినా కూడా మేము సాదరంగా ఆహ్వానించడానికి సిద్ధంగా ఉన్నాము అన్న ఒక అర్థం అనమాట. అది ఒక భావం వ్యక్తపరిచే ఒక భావం. అలాగే దైవం చెయ్యి చాపడం అంటే దాని అర్థం ఏమిటంటే ఆయన చెయ్యి చాపుకుంటూ కూర్చుని ఉంటాడు అని అర్థం కాదు అక్కడ. ఆయన దాసుడు మరలి వస్తాడు అని చెప్పేసి వేచి చూస్తూ ఉంటాడు, అవకాశాలు ఇస్తూ ఉంటాడు అని చెప్పేసి అర్థం. కాబట్టి పగలు పాపం చేసిన వాడు రాత్రి పశ్చాత్తాపం చెందాలి అని చెప్పేసి దైవం వేచి చూస్తూ ఉంటాడు. రాత్రి పాపం చేసిన వాడు పగలు పశ్చాత్తాపం చెందాలి అని చెప్పేసి దైవం వేచి చూస్తూ ఉంటాడు. సోదర మహాశయులారా, ఆయన శిక్షించేయడము, తప్పు చేసిన వెంటనే దానికి ఆయన పనిష్మెంట్ ఇచ్చేయడము, అది పెద్ద కష్టమైనటువంటి పని కాదు కదా. ఆయన దాని వలన ఆయనకు వచ్చేది ఏమి ఉండదు కదా. మరలి రావడమే. మరి విరిగి నలిగిన మనస్సే యెహోవాకు ఇష్టమైనది అని చెప్పేసి బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంటుంది. దాసుడు మరలి రావడము, తప్పును తెలుసుకోవడము ఇది ముఖ్యం కానీ శిక్షించేయడం ముఖ్యం కాదు కదా మహాశయులారా. కాబట్టి దైవం ఇచ్చినటువంటి అవకాశాన్ని ఉపయోగించుకుని మనము